మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. ఈ రోజున మీకు ఒక కొత్త సాహిత్య ప్రక్రియను తెలుగులోకి మొదటిసారి తీసుకొచ్చినటువంటి ఒక పుస్తకాన్ని మీకు పరిచయం చేస్తాను. ఆ పుస్తకాన్ని రచించిన రచయిత భూమన్. ఈ పుస్తకాన్ని ఒకసారి చూడండి. ఈ ఈ గ్రంథ రచయిత గురించి, ప్రక్రియను గురించి కొంతసేపు మాట్లాడుకుందాం మనం. ఈ ప్రక్రియ ఏంటంటే ట్రెక్కింగ్ లిటరేచర్. ఇది ట్రెక్కింగ్ లిటరేచర్ అంటే వ్యక్తులు కొండల్లో, కోనల్లో, అడవుల్లో రకరకాల మనకు అంతు తెలియని, జాడ తెలియని ప్రాంతాల్లో ఒక చేతికర్ర పట్టుకొని అలా అలా కొండలు ఎక్కుతూ దిగుతూ, నదుల్లో దిగుతూ, గుండాల్లో మునుగుతూ ఇలా గమనం చేసేటటువంటి వాళ్ళ అనుభవాలు ఒక పుస్తకంగా రాస్తే, వ్యాసాలుగా రాస్తే అది ట్రెక్కింగ్ లిటరేచర్ అంటారు. అయితే మనకి యాత్రా చరిత్రలు మనకు చాలా కాలం నుంచి వచ్చింది. దాదాపు రెండు శతాబ్దాల క్రితం నుంచి కూడా ఏనుగుల వీరాస్వామి గారి యాత్రా చరిత్ర దగ్గర నుంచి ఇప్పుడు దాకా చాలా వస్తూనే ఉన్నాయి. ఇటీవల ఇంతి యానం అని చెప్పి మహిళలు చేసినటువంటి యాత్రా చరిత్రల మీద ఒక ప్రత్యేకమైనటువంటి పుస్తకం వచ్చింది. స్వర్ణ కిలారి అనే ఆమె దాన్ని ఎడిట్ చేశారు. దాంట్లో దాదాపు యాభై మంది, వంద మంది రచయిత్రులు దాంట్లో వాళ్ళ అనుభవాలు పంచుకున్నారు. యాత్రా చరిత్ర సాహిత్యం మనకు చాలా ఉంది. పెద్ద పెద్ద పేరు మోసినటువంటి కవులు నారాయణ రెడ్డి గారు లాంటి వాళ్ళు కూడా వాళ్ళు ఇతర దేశాలు ప్రయాణం చేసినప్పుడు ట్రావెలాగ్స్, యాత్రా చరిత్రలు రాశారు. కానీ ట్రెక్కింగ్ చేస్తున్నటువంటి అనుభవాలను తెలుగులో రాసినటువంటి పుస్తకం ఇప్పటిదాకా లేదు. అది భూమన్ రాసినటువంటి ఈ పుస్తకం. అదేంటంటే శేషాచలం కొండల్లో దాని పేరు. ఆయన తిరుపతి వాస్తవ్యుడు. భూమన్ అనే పేరుతోటే రాయలసీమ మొత్తమే కాదు, మొత్తం తెలుగునాట చాలా ప్రాంతాల్లో ఆయన, ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయన ప్రసిద్ధుడు. ఆయన గురించి చాలా చెప్పుకోవాల్సింది ఉంది. దానికంటే ముందు ఈ ప్రక్రియను గురించి మాట్లాడదాం మనం. ఈ ట్రెక్కింగ్ లిటరేచర్ అని అన్నప్పుడు ట్రెక్కింగ్ లాగ్ అని అన్నారు. ట్రావెల్ లాగ్ అన్నప్పుడు అన్నట్టుగానే ట్రెక్కింగ్ లాగ్ అని అనొచ్చు. లాగ్ అంటే ఏం లేదు, ఒక కార్యక్రమానికి సంబంధించి వివరంగా రాసేదాన్ని లాగ్ అంటారు, లాగ్స్ అంటారు. లాగ్ అంటే దొంగలు, కర్ర దొంగలు అని కూడా అర్థం ఉంది, అది కాదు ఇది. ఇక్కడ లాగ్స్ అంటే ఆ వివరాలు, జరిగే పనికి సంబంధించినటువంటి వివరాలు రాయటాన్ని లాగ్స్ రాయటం అని అంటారు. అట్లాగే ట్రావెల్ లాగ్ రాగా ట్రెక్ లాగ్ అని కూడా అనొచ్చు. అయితే అలాంటప్పుడు దాన్ని ఏమనొచ్చు? వాళ్ళు కొండల్లో కోనల్లో తిరుగుతారు, గిరులు ఎక్కుతారు, గిరులు దిగుతారు. కాబట్టి దీన్ని గిరి సాహిత్యం అనొచ్చా?
గిరిశోధన సాహిత్యం అనొచ్చా? అంటే గిరులను ఎక్కుతూ దాంట్లో అన్నీ అన్వేషిస్తుంటారు కాబట్టి గిరిశోధన అనొచ్చు కదా. కానీ ఈ పేరు పెడితే కొంచెం నవ్వు వస్తుంది. ఎందుకంటే మనకి పరిశోధన అనే మాట ఉంది కాబట్టి గిరిశోధన అనే మాట చెప్తే దాన్ని ఏదో ప్యారడీగా ఎక్కిరించినట్టు ఏదో అనిపిస్తుంటుంది, అది అంత బాగోదు. మరి ఏమనొచ్చు? గిరి గహ్వర శోధన అనొచ్చా? గి గిరి గహ్వర గమనం అని అనొచ్చా? ఇట్లా కొత్త పేరు చాలా ఆలోచించవచ్చు. మొత్తానికైతే ఈ ట్రావెల్ లాగ్ లాగా ట్రెక్ లాగ్ సాహిత్యాన్ని ప్రస్తుతానికి తాత్కాలికంగా గమన సాహిత్యం, ఇంతకుముందు కూడా భ్రమణకాంక్ష అని చెప్పి ఆదినారాయణరావు గారు పుస్తకం రాశాడు. ఆయన ఈ కాలినడకన తిరగటంలో గొప్ప ప్రసిద్ధుడు. ఆయన దాదాపు కొన్ని వేల కిలోమీటర్లు నడిచాడు ఆయన కాలినడకన జీవితాలు చూడటం అన్నది. అట్లాగే ఇలాంటి విషయాల్లో రాహుల్ సాంకృత్యాయన్ అనే గొప్ప కవి, ఋగ్వేద ఆర్యుల పుస్తకం రాసినటువంటి గొప్ప కవి ఈ విషయంలో చాలా ప్రసిద్ధుడు. నాకు తెలిసినంత వరకు ట్రావెలాగ్లో వచ్చిన పుస్తకాల్లాగా ట్రెక్ లాగులో ఏ పుస్తకం ఇంతవరకు రాలేదు. కాబట్టి తెలుగు సాహిత్యంలో దీన్ని ఒక ప్రత్యేక ప్రక్రియగా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. అది ఏంటి ప్రత్యేక ప్రక్రియ ఎందుకు? ట్రావెలాగ్ లాంటిదే ఇదే కదా. అదైతే మామూలుగా ప్రయాణం చేస్తూ ఉంటారు, కాకపోతే ఇది కొండలు కోనలు ఎక్కుతుంటారు. దీనికి ప్రత్యేకమైన పేరు ఎందుకని చెప్పి కొంతమంది సాహిత్యకారులకు అనుమానం రావచ్చు. కానీ దీనికి అవసరం ఉందండి. మామూలు ట్రావెలాగును ట్రెక్కింగ్ ఒకటి కాదు. ట్రావెలాగులో ఎన్నెన్ని మైళ్ళు పోయినారు, ఎన్ని వందల మైళ్ళు పోయినారు, ఏమేమి చూశారు, మనో మానవ సంబంధాలు ఎలా ఉంటాయి, మనుషులతో ఎలా వ్యవహరిస్తారు, ఆయా ఆయా ప్రాంతాల్లో ఉన్న సంస్కృతిని ఎలా తెలుసుకుంటారు, అట్లా దాంతో హ్యూమన్ రిలేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ ట్రెక్కింగ్లో ప్రకృతి ప్రేమ ఎక్కువగా ఉంటుంది. ఈ ట్రావెలాగ్లో కూడా ప్రకృతి ప్రేమ ఉంటుంది. కానీ ట్రెక్కింగ్లో మాత్రం కొండల్లో తిరగటం, గుహల లోపలికి పోవటం, కోనలలో వెతకటం, అక్కడ కోనల మధ్యలో తీర్థాలు ఉంటే ఆ గుండాల్లో దూకటం, వాళ్ళ ఋషులు ఉన్నారా తెలుసుకోవటం, వేరువేరు వృక్షజాతుల గురించి తెలుసుకోవటం, వేరువేరు పక్షిజాతుల గురించి తెలుసుకోవటం, వాటిని గురించి రాయటం, ఇవి యాత్రా చరిత్రలో మనకు కనిపించవు. కాబట్టి ట్రెక్కింగ్ అన్నది వేరేనే. ఈ ట్రెక్కింగ్ ప్రేమికులు చాలా కొద్దిమంది ఉంటారు. అందులో కూడా చాలా సాహసం కావాలి. ఒక్కొక్కసారి చాలా ప్రమాదాలు జరగవచ్చు. పర్వతారోహణం ఎంత సాహసంతో కూడుకుని ఉన్నదో అడవుల్లో తిరగటం కూడా అంత సాహసంతో కూడుకుని ఉంటుంది. పాములు ఉంటాయి, ఎలుగుబంట్లు ఉంటాయి, పులులు ఉంటాయి. అంటే దక్షిణ భారతదేశంలో సింహాలు లేవు లేకండి, కానీ కానీ క్రూరమృగాలు ఉంటాయి, చిరుతపుళ్ళు ఉంటాయి, ఏనుగులు ఉంటాయి. వాటన్నిటిని వాడిని చూశారు, చూసి ఫోటోలు తీసినారు. ఈ గొప్ప పుస్తకం గురించి మనం మాట్లాడుకోవచ్చు. అయితే ఈ భూమన్ గారి ఈ ప్రత్యేకతను గురించి మనం కొంత తెలుసుకోవాలి. భూమన్ అంటే భూమన్ సుబ్రహ్మణ్య రెడ్డి.
రాళ్ళ రాయసీమలో ఉన్న రాళ్ళెన్ని పుట్టెనో రాళ్లలోన రత్నం ఒకడు పుట్టి అని ఎప్పుడో ఒక సందర్భంలో ఏదో ఒక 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 పద్యం రాశాను. అయితే భూమన్ గారి గురించి నాకు అప్పటికి నేను ద్రవిడ యూనివర్సిటీలో చేరకముందే నాకు చాలా విషయాలు కొంత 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 తెలుసు. నాకు ఎలా తెలుసు అంటే, ఆయన అత్యవసర పరిస్థితి కాలంలో, ఎమర్జెన్సీ కాలంలో అరెస్ట్ అయినటువంటి తెలుగు మేధావులలో, కవులలో ఆయన ఒకడు. అంతకుముందు ఆయనకి విరసంతో, తర్వాత విప్లవ కవిత్వంతో ఆయనకి ఘనిష్టమైనటువంటి సంబంధం ఉన్నది, ఆ విషయం తెలుసు. ఆ తర్వాత ఒకసారి ద్రావిడ యూనివర్సిటీకి ఒక సాహిత్య కార్యక్రమానికి ఆయన వచ్చారు. ఆయన మాట్లాడుతూ కొన్ని పదాలకు జనసామాన్యంలో ఇలాంటి అర్థాలు చెప్పుకుంటారు, కానీ ఈ అర్థం కాదు, ఈ అర్థం దీనికి ఉన్నది అని చెప్పి ఆయన చెప్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఆ తర్వాత భూమన్ గారి గురించి తెలుసుకుంటూ వచ్చాను. మాకు ఇంకొక ఒక ఇంకొక విశేషం ఏంటంటే, పి కుసుమకుమారి గారు అనే ప్రొఫెసరు మాకు పరిచయం ఉంది. ఆమె వేరువేరు పత్రికలలో, జర్నల్స్లో తెలుగు సాహిత్యానికి సంబంధించి తెలుగులోనూ ఇంగ్లీష్లోనూ రాసిన వ్యాసాలు నేను చూశాను. మహిళా యూనివర్సిటీలో ఆమె పనిచేస్తారని చెప్పి నాకు తెలుసు. ఏదో ఒక సెమినార్ సందర్భంలో కూడా మహిళా యూనివర్సిటీకి వెళ్ళి కుసుమ్ కుమార్ గారిని కలిసే అవకాశం నాకు దొరికింది. వాళ్ళు నిర్వహించినటువంటి సదస్సులో వారి గురించి తెలుసుకొని వారిని ప్రత్యక్షంగా వారిని చూసేటటువంటి అవకాశం నాకు దొరికింది. ఆ తర్వాత అప్పటికి నాకు ఆమె భూమన్ గారి శ్రీమతి అని నాకు తెలియదు. ఆ తర్వాత ఎవరో ప్రసంగవశాత్తు చెప్తుంటే నాకు తెలిసింది. చాలా ఆశ్చర్యం అనిపించింది. ఇలా భూమన్ గారు నాకు పరిచయం. అయితే భూమన్ గారు ఆయన గురించి చెప్పాలంటే రాయలసీమ మేధావుల్లో ప్రథమ గణ్యమైనటువంటి వాళ్ళలో ఆయన ఉంటాడు మొదట. ముఖ్యంగా రాయలసీమ హక్కుల గురించి మాట్లాడినటువంటి చాలా పెద్ద గొంతుకుల్లో ఆయనది ఇంకా పెద్ద గొంతు. మేధావిగా, వక్తృత్వ కళను ఔపోసన పట్టినవాడుగా, రాయలసీమ ఉద్యమకారుడుగా చిరపరిచితుడైనటువంటి, నిన్న మొన్న కూడా ఆయన సలేశ్వర బండ గురించి ఆయన మాట్లాడారు. దీని గురించి చాలా గట్టిగా గొంతెత్తిన, ఇటీవల కాలంలోనే గొంతెత్తినటువంటి మేధావుల్లో భూమన్ సుబ్రహ్మణ్య రెడ్డి గారు ఒకరు. సాహిత్యం పట్ల మక్కువేంటి, ఆయన కవి, కొన్ని కవితా సంకలనాలు తీసుకొచ్చారు. అట్లాగే లే అనేది విప్లవం వర్ధిల్లాలనే కవితా సంకలనాల్లోనూ పత్రికల్లోనూ ఆయన కవిత్వం వచ్చింది. చాలా గొప్ప సాహితీ పిపాసి, రసికుడు, బాగా చదువుతాడు. ఆయన అధ్యాపకుడుగా పనిచేశాడు, ఎస్వి ఆర్ట్స్ కాలేజీలో పనిచేశాడు, పొలిటికల్ సైన్స్ లెక్చరర్గా పనిచేశాడు. స సమాజ విశ్లేషణలో ఆయనదొక ప్రత్యేకమైనటువంటి చూపున్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో జనసా జనసాహితీ స్థాపక సభ్యుడైనాడు.
ఇంతకుముందు చెప్పినట్టుగానే ఎమర్జెన్సీలో జైలు నిర్బంధానికి గురయ్యాడు. ఆయన మొదటి సంతానం కలిగినప్పుడు ఆయన జైల్లో ఉన్నాడు. ఆయన శ్రీమతి కుసుమకుమారి గారు తన బిడ్డను తీసుకుపోయి జైలుకు తీసుకుపోయి చూపినటువంటి అనుభూతి ఆయనకు ఆయన గొప్పది. సో ఒక సామాజిక సమస్య కోసం కృషి చేసి ఎమర్జెన్సీలో జైలు పాలైనటువంటి ఒక త్యాగశీలుడు ఆయన ఒకడు అని చెప్ప చెప్పాలన్నమాట. ఈ అడ అట్లాగే కొన్ని పత్రికలకు సంపాదకత్వం కూడా ఆయన చేశారు. ఇంకా బాగా చెప్పుకోవాలంటే శ్వేత డైరెక్టర్గా ఉండి, శ్వేత అంటే శ్రీ వెంకటేశ్వర అధ్యయన సంస్థకి ఆయన ఆయన అధ్యక్షుడిగా పనిచేశాడు. అక్కడ ఉన్నప్పుడు చాలా రకరకాల అయినటువంటి సంస్కరణలకు నాంది పలికినాడు. అట్లాగే అన్నమయ్య సాహిత్యానికి సంబంధించి కూడా ఆయన విశేషమైన కృషి చేశారు. ఆ ప్రాజెక్ట్ రావడానికి వెనక ఉన్నటువంటి కీలకమైన వ్యక్తుల్లో ఆయన ఒకడు. సారీ, శ్వేత డైరెక్టర్గా ఉన్నప్పుడు కూడా ఆయన ట్రెక్కింగ్కి వెళ్ళి చేశారు. ఈ అనుభవాలన్నీ కూడా ఈ పుస్తకంలో ఉన్నాయి. అయితే భూమన్ గారి గురించి చాలా విశేషంగా చెప్పుకోవాలంటే నా మిత్రులందరికీ ఒక సూచన చేస్తున్నాను. ఆయనకి సప్తతి ఉత్సవం జరిగినప్పుడు ఈ పుస్తకం వచ్చింది చూడండి, మూడు తరాల మనిషి భూమన్. ఈ పుస్తకంలో ఆయన వ్యక్తిత్వాన్ని అంతా కూడా చాలామంది రచయితలు, కవులు ఆవిష్కరించారు. ఈ పుస్తకం కూడా మీకు సంపాదించుకోవచ్చు. అయితే అసలు ఈ ఈ ట్రెక్కింగ్ సాహిత్యం దగ్గరికి వస్తున్నాను. వస్తుంటే ఇందులో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, భారతదేశం మొత్తంలో కూడా రాహుల్ సాంకృత్యాయన్ ఆయన భూటాన్ నుంచి తాళపత్ర గ్రంథాలను గాడిదల మీద మోసుకొని భారతదేశానికి తీసుకొచ్చినారు. ప్రముఖ యాత్రా రచయిత రాహుల్ సాంకృత్యాయన్ టిబెట్ నుంచి పదిహేడు కంచరగాడిదల మీద ఎంతో విలువైనటువంటి బౌద్ధ గ్రంథాలను భారతదేశానికి తీసుకొచ్చాడు. అయితే రాహుల్జీ శతజయంతిని పురస్కరించుకొని సరిహద్దు భద్రత దృష్ట్యా ఆ ప్రాంతంలో విధించి ఉన్న ఆంక్షలను ప్రభుత్వం సడలించింది. అయితే ఈ సందర్భంలో ఒక గొప్ప సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకి ఇలా ట్రెక్కింగ్లో ఉన్నటువంటి అనుభవం ఉన్నటువంటి వాళ్ళను పిలిస్తే మొత్తం దక్షిణ భారతదేశం నుంచి ఆ సదస్సుకు వెళ్ళినటువంటి వ్యక్తి భూమన్ గారు. ఇదొక ప్రత్యేకత. అయితే ఈ ట్రెక్కింగ్లో జగత్ సృష్టే ప్రకృతి అనేటటువంటి ఒక ఆలోచనతోటి ఈ ట్రెక్కర్స్ వాళ్ళు తిరుగుతుంటారు. వనవర్ణనలు మనకు ప్రాచీన సాహిత్యంలో వనవర్ణనలు, గిరివర్ణనలు, అరణ్య వర్ణనలు మనకు రామాయణంలోను భారతదేశ భారతంలోను చాలా చోట్ల దొరుకుతాయి. ప్రాచీన కావ్యాలు అన్నింటిలో కూడా దొరుకుతాయి. ముఖ్యంగా ప్రబంధాలకు సంబంధించి వేట వర్ణన కూడా ఒకటి. వేట వర్ణన అంటే అరణ్యాన్ని వర్ణించకుండా వేట వర్ణ ఎట్లా వర్ణిస్తారు? ప్రకృతి సంపదను వర్ణించడంలో మన కావ్యాలు బాగా పనిచేసినాయి. ఇదే ట్రెక్కింగ్లో కూడా ఈ తరహా ఇవి బాగా పనిచేసినాయి.
ఈ క్రమంలో మనకి నిరంతరంగా చలనశీలిగా ఉన్నటువంటి వాడు భూమన. ఒక అలుపెరుగని బాటసారిగా ఆయన్ని చెప్పుకోవడానికి అవకాశం ఉంది, ఆయన చెప్పుకోవాలి. అయితే చెట్లు పుట్టలు, ఒక్కొక్క చెట్టుకు సంబంధించినటువంటి వివరాలు బయటి ప్రపంచంలో కనపడకుండా కేవలం అరణ్య మధ్యంలో ఉండేటటువంటి చెట్లు, వాటికి సంబంధించిన ఆ తీర్థాలు, తుంబురు కోన, గుండాల కోన, సలీంద్రం కోన, ఇలాంటి కోనలన్నీ కూడా శేషాచలం అడవుల్లో తిరిగినటువంటి ఇంకొక ఆయన గొప్ప అనుభూతి. ఆ గుండాలలో దూకి ఈత కొట్టినటువంటి క్రమం, ఎంతోమంది మిత్రులతో కలిసి అలా తిరిగినటువంటి ఈ అనుభవం, తన శ్రీమతిని కూడా తీసుకొని ఏడు పదుల వయసులో కూడా అలా కొండలు గుట్టలెక్కినటువంటి ఈ అనుభవం, ఇవన్నీ కూడా ఈ శేషాచలం కొండల్లో అనేటటువంటి ఈ పుస్తకంలో ఉన్నది. కాబట్టి ఈ ప్రక్రియ రచనలో కూడా దాన్ని ఒక్కొక్క అంశాన్ని తీసుకోవడం, ఎక్కువ పొడుగు లేకుండా ఒక రెండు పేజీల్లోనే దాన్ని వర్ణించడం, రెండు అయితే మహా అయితే మూడు పేజీల్లో వర్ణించడం, వర్ణించిన దాన్ని కేవలం మాటలతోటి వెర్బ్ వెర్బల్గా మాత్రమే ఉంచకుండా దానికి సంబంధించినటువంటి ఛాయాచిత్రాలను పుస్తకంలో పెట్టడం. దీన్ని చూడటం వల్ల ఏమవుతుందంటే, పుస్తకాన్ని చూడటం వల్ల మనకి మనకి కూడా చదివే పాఠకుడికి కూడా ఆ ప్రాంతానికి పోయినటువంటి అనుభూతి కలుగుతుంది. ఆ ఫోటో చూడటం, కలర్ఫుల్గా ఉన్నటువంటి ఆ ఫోటో చూడటం, ఫోటోలో ఉన్నటువంటి దాన్ని పక్కన ఉన్నటువంటి పాఠ్యంతో అనుసంధానించుకొని చూడటం వల్ల ఈ అనుభూతి మనకి కలుగుతుంది అన్నమాట. మార్కండేయ తీర్థం, ఈ తీర్థాలన్నింటిలో కూడా వెళ్ళ వెళ్ళటంతో పాటు ప్రాచీన కాలంలో మునులు, ఋషులు తపస్సు చేసుకున్నటువంటి చిన్న చిన్న ప్రాంతాలను కూడా వీళ్ళు ఈ ట్రెక్కింగ్లో ఉన్నటువంటి బృందం వాళ్ళు వాళ్ళు దాన్ని చూడగలిగారు, చూసి దాన్ని ప్రజలకు అందించగలిగిన అందించగలిగారు. ఈ పుస్తకంలో ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్నో విశేషాలను అలా ఏకరువు పెట్టుకుంటూ పోవాల్సి వస్తుంది. ఒక ఒక కొండ కోనకి, నగరి ముక్కు అనేటటువంటి కొండ కోనకు వెళ్ళారు. అది ఒక ప్రత్యేకమైనటువంటి అనుభూతి, ఎంతో దూరంలో ఉన్నటువంటి అనుభూతి. అంతేకాకుండా ఎక్విజిట్ రాక్ ఫార్మేషన్స్ కూడా వాళ్ళు చూసి బంధించగలిగారు, కెమెరాల్లో బంధించగలిగారు. ఈ ఎక్విజిట్ రాక్ ఫార్మేషన్స్ అంటే మనకి కొండల్లో రకరకాల బండలు ఉంటాయి, పెద్ద పెద్ద బండలు, చట్రాతి బండలు ఉంటాయి. అవి అనుకోకుండానే యాదృచ్ఛికంగానే కొన్ని మానవ రూపాలను, జంతు రూపాలను మనకి ఆ వాటిల్లో మనకు చూపిస్తాయి. ఒకసారి ఒక్కొక్కసారి అయితే అంత పెద్ద కొన్ని వేల టన్నుల బరువు ఉండేటటువంటి అంత పెద్ద బండని అంత పైకెత్తుకు తీసుకుపోయి ఎలా అక్కడ పెట్టారా, కొంచెం అటు ఇటు అయితే కిందకు దొర్లుతుందా అనిపించేటట్టుగా దీని బ్యాలెన్స్ ఎట్లా అనిపించింది అని చెప్పి అనుకునేటట్లుగా ఒక బండ కింద ఇంకొక చిన్న బండని పెట్టి అది కింద పడకుండా ఆపినట్లుగా పెట్టినటువంటి బండలు ఉన్నటువంటి తీరు చూస్తే సంభ్రమాశ్చర్యాలు కలుగుతాయి.
ఇవన్నీ కూడా ట్రెక్కింగ్లోనే చూడటానికి సాధ్యపడుతుంది. అందుకే చాలామంది ట్రెక్కర్స్ మనకి రాక్ లవర్స్ అనే పేరుతో హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి రాక్ ఫార్మేషన్స్ అన్నింటిని కూడా చూశారు. భూమన్ గారు కేవలం భారతదేశంలోనే కాదు, కేవలం శేషాచల కొండల్లోనే కాదు, భారతదేశంలో చాలా ప్ర ప్రాంతాల్లో ఆయన ట్రెక్కింగ్ చేశారు. శేషా శేషాచలం కొండల్లోనే కాకుండా ఉత్తర భారతదేశంలో కూడా కొన్ని ప్రాంతాలకు వెళ్ళినట్టుగా మనకి ఈ పుస్తకంలో ఉన్నటువంటి వివరాలు ఉన్నాయి. ఇది మాత్రమే కాకుండా ఆయన కొడుకు కోడలు ఉన్నటువంటి అమెరికాలోను, కూతురు అల్లున్న అల్లుడు ఉన్నటువంటి లండన్లోను కూడా ఆయన ట్రెక్కింగ్ చేశారు. ట్రెక్కింగ్ చేస్తూ కేవలం ఆయన తీర్థయాత్రలు తిరిగేవాడు లాగా లేకపోతే ఒక ట్రావెలర్ లాగానే ఉండలే. ఆయన లండన్లో ఉన్నప్పుడు మనకు తెలుగు సాహిత్యాన్ని ఉద్ధరించి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చి అచ్చు ప్రపంచంలోకి తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి పరిశోధకుడు బ్రౌన్, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్కు చెందినటువంటి ఆయన వాళ్ళ కుటుంబాన్ని కలుసుకోవటం, ఆయన ఫోటోను సంపాదించడం మొట్టమొదటిసారిగా లండన్లో ఆయన ఆయన ఇంగ్లాండ్లో ఆయన సమాధి దగ్గరికి వెళ్ళటం, అట్లాగే కార్ల్ మార్క్స్ సమాధి దగ్గర వెళ్ళి చూడటం, వీటన్నిటిని తెలుగువారికి విశేషాలు అందించటం ఆయన ప్రత్యేకత. ఇదంతా కూడా ఆయన ట్రెక్కింగ్లో భాగంగానే యాత్ర యాత్ర హృదయం కలిగి ఉండి ఆయన ఇలా తిరుగుతూ ఉన్న కారణంగానే మనకు తెలుగు వాళ్ళందరికీ కూడా బ్రౌన్ ఫోటోని సంపాదించి తెలుగు వాళ్ళకి అందించినటువంటి ఘనత కూడా భూమన్ గారిదే అని చెప్పి చెప్పాలి. ఆ తర్వాత ఇది బ్రౌ ఇది బ్రౌన్ది కాదు అని చెప్పి, బ్రౌన్ ఫోటో కాదు ఎవరిదో అని కొంతమంది వాదించడం, కాదు ఇది బ్రౌన్దే అని చెప్పి ఆయన నిరూపించడం కూడా మనం పత్రికలో చూసాం. కాబట్టి మిత్రులారా, ఈ పుస్తకంలో చాలా విశేషాలు ఉన్నాయి. నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, తెలుగు సాహిత్యంలో ఒక కొత్త ప్రక్రియ వచ్చింది. ఇదే ట్రెక్కింగ్ సాహిత్యం. యాత్రా చరిత్ర అన్నట్టుగా ట్రెక్కింగ్ చరిత్ర అని కూడా అన అనొచ్చు. ఈ ట్రెక్కింగ్ చరిత్ర అనే బదులుగా గిరిగహ్వర సాహిత్యం అని అందాం అనుకుంటున్నాను. గిరిగహ్వర సాహిత్యం లేదా గిరిగమన సాహిత్యం అని చెప్పి దీనికి ప్రత్యేకంగా పేరు పెట్టొచ్చు. గిరిగమన సాహిత్యం అనగానే మనకి ట్రెక్కింగ్ ట్రెక్కింగ్ లాగ్ అని చెప్పి అర్థం వచ్చిన, ట్రావెల్ లాగ్ లాగా ట్రెక్ లాగ్ అని చెప్పి అర్థం వచ్చేటట్టుగా దీనికి పేరు పెట్టుకోవచ్చు. మిత్రులారా, ఈ పుస్తకాన్ని నేను చాలా ప్రేమతోటి ఇందులో ఉన్న అధ్యాయాలన్నీ కూడా చదివాను. మీరు చదివితే మీరు ఒక కొత్త సాహిత్య ప్రక్రియను చదివినట్టుగా మీకు అనిపిస్తుంది. ఈ కొత్త సాహిత్య ప్రక్రియని చదవటంతో పాటు ఒక ఈ పుస్తకం ఒక విజువల్ ట్రీట్, అంటే కనువిందుగా ఈ పుస్తకం మనకు అనిపిస్తుంది. మీరు తప్పనిసరిగా తెప్పించుకొని చదవండి. ఇంకొక సూచన ఏంటంటే, అచ్చు వేయటంలో, పుస్తకాన్ని అచ్చు వేయటంలో చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయని నాకు అనిపించింది. అదేంటంటే, లోపల పాఠ్యానికి ఎంచుకున్నటువంటి పాఠం, ఎంచుకున్నటువంటి టెక్స్ట్ ఈ ఫాంట్ అంత అందంగా లేదు. తర్వాత ఫోటోలు చాలా సందర్భాల్లో ఫోటోలు చాలా డార్క్ ఇంప్రెషన్ వచ్చినాయి. అంతకంటే లైట్ ఇంప్రెషన్ ఇస్తే ఇంకా చాలా బాగుండేదని కూడా నాకు అనిపించింది. ఇవన్నీ కూడా అంత పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నటువంటి విషయాలు కాదు. ఏదైనా పుస్తకం ఒకటి బయటకు రావటం అంటే పుస్తకంలో ఉన్నటువంటి విషయం రచయితకు సొంతం, అది అతనికే పూర్తిగా హక్కు ఉన్నటువంటి విషయం. కానీ పుస్తకం అన్నది పుస్తక రూపంలో బయటకు రావటం అన్నది అదొక సమాహార కళ. సమాహార కళ అంటే ఎంతోమంది కలిసి పనిచేస్తేనే పుస్తకం తయారై బయటకు వస్తుంది. డిటిపి చేయటం దగ్గర నుంచి, పేజ్ డిజైన్ చేయటం దగ్గర నుంచి, ప్రెస్లో ప్లేట్లు తయారు చేయటం దగ్గర నుంచి, ప్రెస్ మీదకి ఎక్కించడం దగ్గర నుంచి, ఇంప్రెషన్ ఎంత ఉందని చూసి ప్రింట్ చేయటం దగ్గర నుంచి, ట్రిమ్ చేయటం దగ్గర నుంచి, బౌండ్ చేయటం దగ్గర నుంచి, ఇన్ని స్థాయిల్లో పుస్తకం అన్నది సమాహార కళగా బయటకు వస్తుంది, మిత్రుల చేతికి అందుతుంది. పుస్తకం దాచిపెట్టుకోదగిన విలువైనటువంటి పుస్తకం. మిత్రులందరికీ సూచన ఏంటంటే పుస్తకం చదవండి. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అంతేకాకుండా పులి కన్ను ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కండి. దీనివల్ల నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాకుండా సబ్స్క్రైబ్ చేయటం వల్ల కొన్ని వందల మంది దీన్ని, వేల మంది దీన్ని ఉచితంగా చూసేటటువంటి అవకాశం ఉంటుంది. నమస్తే.